భూమి మీద సంఘస్థులు ఏమి చెయ్యాలి అంటే ప్రశ్న, దేవునిని మహిమపరుస్తూ ఉండాలి. అది మొదటిది. భోజనము చేసినను పానము చేసినను మరేమి చేసినను దేవునికే మహిమొచ్చేలా మనం బతకాలి. మహిమపరచాలంటే ఆదివారం పూట 2 పాటలు పాడి దేవుని మహిమపరచడం కాదు, అది మాత్రమే కాదు, అది మహిమపరచడమే, అది మాత్రమే కాదు. మందిరము లోపలికి వచ్చిన తర్వాత 2-3 గంటల పాటు మనం ఏదైతే చేస్తామో అక్కడ దేవునికి మహిమ రావాలి, వెరీ గుడ్. కానీ మందిరం బయట కూడా దేవునికి మహిమ రావాలి. మన దైనందిన జీవితంలో కూడా దేవునికి మహిమ రావాలి. నేను ఏదైనా ఊహిస్తుంటే ఆ ఊహలో దేవునికి మహిమ, ఆలోచిస్తుంటే ఆలోచనలో దేవునికి మహిమ, మాట్లాడుతుంటే సమాజంలో దేవునికి మహిమ మనల్ని బట్టి. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. బయట సమాజంలో మనం బతికేటప్పుడు మన బతుకును చూసి బయట ఉన్న వాళ్ళు అనాలి, వీళ్ళ దేవుడు చాలా గొప్ప. బయట ఉన్న వారు అనుకోవాలి, నిజంగా దేవుని పిల్లలంటే ఇలా ఉంటారన్నమాట. మహిమ. ఎవరు కూడా వేలెత్తి మనల్ని చూపించి మన భాషను బట్టి, మన యొక్క వ్యవహారమును బట్టి, మన పరిస్థితిని బట్టి దుమ్మెత్తి పోసేలా ఉండకూడదు. మనల్ని బట్టి దేవుని నామము దూషింపబడేలా మన బతుకులు ఉండకూడదు. సమాజం నన్ను చూడాలి, సమాజం నన్ను చూసి పొగడాలి, కొనియాడాలి కాదు, నన్ను చూసి సమాజం దేవునిని మహిమపరచాలి. ఇది క్రిస్టియన్ లైఫ్. ఎవరైనా నన్ను చూస్తే నన్ను బట్టి దేవుణ్ణి మహిమపరచాలి. నన్ను చూసి నన్ను మహిమపరిస్తే నా బతుకు సరిగలేదని. అలాగనే లోపల కూడా, సంఘము లోపల కూడా, సంఘము వెలుపట మనం ఎలా ఉండాలో నేను చెప్పాను. సంఘము లోపల కూడా సమస్త మహిమ ఘనత ప్రభావములు సదాకాలం ఎవరికి ఆరోపించబడుతూ ఉండాలి? దేవునికే, మనుషులకు కాదు. మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే కొంతమంది వ్యక్తులకు మనం అభిమానులుగా మారిపోతాం. కొంతమంది వ్యక్తులకు మనం తెలియకుండానే మనము వారికి వీరాభిమానులుగా మారిపోయి తెలియకుండానే వారిని ఆరాధించేస్తుంటాం. ఎవరైనా పాటలు బాగా పాడుతున్నారనుకోండి, మనం వెంటనే ప్రభువా, ఈ సహోదరునికి ఈ సోదరికి మీరు ఇచ్చిన స్వరాన్ని బట్టి, తలాంతును బట్టి మీకు స్తోత్రం అని దేవునికి స్తోత్రం చెల్లించాలి. పాడిన వ్యక్తిని అభినందించాలి. దేవుణ్ణి పక్కన పెట్టి ఈ మనిషినే మనం ఎత్తేస్తున్నాం అనుకోండి, మహిమ దేవునికి ఇస్తున్నట్టు కాదు. కొంతమంది ప్రార్థనలు చాలా బాగా చేస్తుంటారు. ఇంత చక్కని ప్రార్థన చేసే చక్కని నడిపింపునిచ్చారు ప్రభువా, ఈ సహోదరి మనకి లేదా ఈ సోదరునికి దేవా మీకు స్తోత్రం. ఎవరైనా చక్కని సభలు ఏర్పాటు చేశారు, ఈ సభలు ఏర్పాటు చేయడానికి వీరికి మీరు శక్తినిచ్చారు ప్రభువా, మీకు చెప్పండి స్తోత్రం. ఎవరైనా వాక్యం బాగా చెబుతున్నారు అనుకోండి, ఈ సేవకుడు చక్కగా వాక్యం చెప్పడానికి దేవా మీ ఆత్మ నడిపింపును మీరు అనుగ్రహించారు, అందును బట్టి మీకు స్తోత్రం. మీ దాసుని ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు, అందును బట్టి మీకు స్తోత్రం. స్తోత్రం అని దేవుని చెప్పకుండా ఆత్రంగా మనము మనిషిని చూస్తూ బాబా ఈ మనిషి ఇంకా తోపు తురుము అది అన్నీ ఈ మనిషిని ఇంకా ఓ లేపేసామనుకోండి, తెలియకుండానే మనం ఏమైపోతున్నాం? మనుష్యుల ఆరాధికులుగా మారిపోతుంటాం. ఇక్కడ విషయం చెప్పనా, నేను వాక్యం చెబుతున్నా, కొందరు పాటలు పాడుతున్నా, కొందరు వాయిద్యాలు వాయిస్తున్నా, మరొకరు సౌండ్ ఆపరేట్ చేస్తున్నా, మరొకరు ఏర్పాట్లు చూసుకుంటున్నా, మరొకరు ఇంకొక కార్యక్రమం చేస్తున్నా, వీళ్ళందరూ అలా చేయడానికి పరిశుద్ధాత్ముడిచ్చినటువంటి కృపావరాలు అవి, తలాంతులు అవి. నేను వాక్యం చెబుతున్నానంటే గొప్పతనం నాది కాదు, పరిశుద్ధాత్ముడు నాకు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ అది. మరొకరు చక్కగా పాట పాడుతున్నారంటే ఆ వ్యక్తి అలా పాడడానికి పరిశుద్ధాత్ముడు ఇచ్చిన గిఫ్ట్ అది. ఇక్కడ తమ్ముళ్ళు వాయిద్యాలు వాయిస్తున్నారంటే పరిశుద్ధాత్ముడు వారికి ఇచ్చిన గిఫ్ట్ అది. మనకు దేవుడిచ్చిన తలాంతులను బట్టి దేవుణ్ణి మహిమపరచాలే కానీ దేవుణ్ణి పక్కన పెట్టి నీకంటే మించినోడు లేడు చెప్పడంలో, నీకంటే మించినోడు లేడు పాడడంలో అని చెప్పి ఇంకా మనము పొగిడి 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 చివరికి ఏమైపోతామో చెప్పనా? చచ్చిపోతాం అంతే. ఇంకేం చేస్తాం? ఆయుష్ అయిపోతుంది, చచ్చిపోతాం. ఇక్కడ విషయం ఏంటంటే పొగిడినోడు పోతాడు, పొగిడించుకున్నోడు పోతాడు, అది ఖాయం. అప్పుడు దేవుడు అడుగుతాడు, నువ్వు ఎవరిని మహిమపరిచి వచ్చావురా నాయనా అని అడుగుతాడు. బైబిల్ ఏమంటుంది? సదాకాలము సంఘములో దేవునికి మహిమ రావాలి. అందుకే ఎప్పుడు కూడా ఎవరు కూడా నేను మంచి స్పీకర్ నవ్వాలి అనుకోకూడదు, నేను మంచి సింగర్ నవ్వాలి అనుకోకూడదు, నేను మంచి మరొకటి కావాలని అనుకోకూడదు, నేను మంచి ఆరాధికునిని కావాలి. ఇప్పుడు నేను వాక్యం చెబుతున్నాను, నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నా, మీరు పాటలు పాడుతున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, మీరు భయముతో భక్తితో మనసు పెట్టి వింటున్నారు అనుకోండి, ఇప్పుడు మీరు దేవుణ్ణి గౌరవిస్తున్నట్ట లేదా? మీరు మనస్సు పెట్టి వింటుంటే, వినకుండా మీరు బాడీ ప్రజెంట్ మైండ్ యాబ్సెంట్ అన్నట్టుగా ఒకరు అమెరికాలో ఒకరు ఆఫ్రికాలో తిరుగుతున్నారు అనుకోండి, మనసు దేవుని గౌరవపరిచినట్టేనా, గౌరవించినట్టేనా? నో. అంటే దేవునిని అనుక్షణము మనము గౌరవిస్తూ ఉంటే ఏం చేస్తున్నట్టు? ఆరాధిస్తున్నట్టు. అదే భోజనము చేసినను, పానము చేసినను, పాట పాడినను, ప్రసంగము చేసినను, అంతేనా? ఏమి చేసినా ఆయనకు మహిమ వెళ్ళిపోతుండాలి, ఆయనకు మహిమ వెళ్ళిపోతుండాలి. అందుకే నేను ఎప్పుడు కూడా నా జీవితంలో నేను ఒక మంచి నేను పెద్ద బోధకుడు అనే ఫీలింగ్లో ఉండకూడదు. నేను దేవుణ్ణి నిత్యము ఆరాధిస్తూ ఉండాలి. ఆరాధించడం అంటే అర్థం ఏంటి? అన్నిట్లోనూ ఆరాధన ఉంటుంది. దైవానుకూలంగా నేను ప్రవర్తించడం. నేను ఒక ఆఫీస్లో పనిచేస్తున్నాను, ఎవరో లంచం ఇవ్వడానికి వచ్చారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఆశపడి నేను తీసేసుకున్నాను అనుకోండి, ఇప్పుడు దేవుణ్ణి మహిమపరిచినట్ట అవమానపరిచినట్ట? వ్యాపారంలో మోసం చేశాను అనుకోండి, ఇప్పుడు దేవుని అవమానపరిచినట్ట మహిమపరిచినట్ట? అది నేను చేసే వ్యాపారంలో దేవునికి మహిమ రావాలి, నేను చేసే ఉద్యోగంలో దేవునికి మహిమ రావాలి, నేను చేసే పని స్థలంలో దేవునికి మహిమ రావాలి, నన్ను బట్టి సమాజం దేవునిని మహిమపరచాలి. ఇదంతా కూడా ఆరాధన. నేను బయట ఎక్కడో ఉన్నాను, ఎవరో నా పక్కన నిలబడ్డారు, వాడితో నేను దేవునితో మాట్లాడుతున్నాను, ఇది దేవుని మహిమపరచడం. దేవుని గురించి మాట్లాడుతున్నాను ఆ వ్యక్తితో, దేవుని మహిమపరచడం. దేవునిని మహిమపరచుట అంటే వారంలో ఒక రోజు కాదు, ఒక రోజులో ఒక గంట కాదు, నిత్యము. మనందరము నిత్యము నిత్య దేవునికి ఆరాధికులుగా బతకాలి. ప్రతి ఆదివారం మన మందిరానికి వస్తాం. దేనికి రావాలి? దేవుని ఆరాధించడానికి. అంతేగాని పాటలు పాడే వాళ్ళని పాటలు పాడడానికి, వాక్యం చెప్పేవాళ్ళని వాక్యం చెప్పడానికి, ప్రార్థన చేసే వాళ్ళు ప్రార్థన చేయడానికి, పని చేసేవాళ్ళు పని చేయడానికి అని ఫిక్స్ అయిపోకూడదు. అందరూ ఒకే పాయింట్తో మందిరానికి రావాలి. ఎవరెవరు అందరంటే ప్రార్థన చేసేవారైనా, పరిచర్య చేసేవారైనా, పాటలు పాడేవారైనా, వర్తమానాలు ఇచ్చేవారైనా, అందరూ కలిపితే సంఘం అది. ఇందులో ఎవరు స్పెషల్ కాదు. ఒక యాంగిల్లో మాట్లాడుతున్నా, దేవుని ఎదుట మన అందరము కూడా ఏమై ఉన్నాం? సమానులై ఉన్నాం. ఆ వ్యవస్థలో దేవుడు సంఘ పెద్దలు, సంఘ కాపర్లు, సంఘ విశ్వాసులు, సంఘ పరిచారకులని అది వేరు. అది నాణ్యానికి మరొక వైపు. నేను మాట్లాడుతున్నది నాణ్యానికి మరొక వైపు గురించి మాట్లాడుతున్నా. ఒక యాంగిల్లో మనకు సంఘ కాపర్లు ఉంటారు, ఒక యాంగిల్లో మనకు సంఘ పెద్దలు ఉంటారు, ఒక యాంగిల్లో మనకు సంఘ నాయకులు ఉంటారు, అదే యాంగిల్లో మనకు సంఘంలో పరిచారకులు ఉంటారు, అదే యాంగిల్లో మనకు సంఘంలో విశ్వాసులు ఉంటారు.